గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము ఇరవై ఎనిమిదవ శ్లోకం. యదా నదీనాం బహవోంబు వేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామి నరలోకవీర విశంతి వక్త్రాణ్యభివిజ్వలంతి. అనేకములైన నదీ నదముల ప్రవాహములన్నీయును సహజముగా సముద్రమునకు అభిముఖముగా ప్రవహించుచు అందు ప్రవేశించుచున్నట్లు ఈ శ్రేష్ఠులైన సమరయోధులు ఈ భూలోకములో వీరులై ఉండి వాళ్ళందరూ జ్వలించుచూ ఉన్న నీ ముఖములు ఎందు ప్రవేశించుచూ ఉన్నారు. సముద్రంలో నీళ్లు లాక్కొని మేఘాలు ఏర్పడతాయి. మేఘాల నుండి వర్షం కురుస్తుంది. ఆ వర్షం వలన చిన్న చిన్న పిల్ల కాలువల దగ్గర నుండి పెద్ద పెద్ద మహానదుల వరకు అన్నీ నిండుతాయి. ఆ నీళ్ళన్నీ కూడా మళ్ళీ ఎటువైపు ప్రవహిస్తాయి అంటే మొత్తం అంతా నిదానంగా ప్రవహించుకుంటూ వెళ్ళి సముద్రంలోనే కలుస్తాయి. అవునా కాదా? సముద్రంలో నీళ్ల నుండి సూర్యుడు పీల్చుకొని మేఘాలు ఏర్పడి వర్షం కురిసి అన్నీ నిండి మరలా ఆ నీళ్ళు వెళ్ళి సముద్రంలోనే కలుస్తాయి. ప్రాణులన్నీ పుడుతున్నాయి ఎలాగా అంటే భగవంతుడి నుండే పుడుతున్నాయి. సమయం అయిపోయిన తర్వాత, కాలం తీరిపోయిన తర్వాత భగవంతుడిలోకే వెళుతున్నాయి. ఇంకా చెప్పాలంటే లోకములన్నీ నీ నుండే పుడుతున్నాయి, లోకాలన్నీ నీలోనే కలుస్తున్నాయి, లోకాలన్నీ నీలోనే ఉన్నాయి. అర్జునుడు ఇది లైవ్ లో ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాడండి. నదులు కాలువలన్నీ పరుగు పరుగున ప్రవహించుకుంటూ వెళ్ళి సముద్రానికి అభిముఖంగా వెళ్ళి ఆ సముద్రంలో ఎలా కలిసిపోతాయో ఈ మహామహావీరులందరూ కూడా పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి నీ నోట్లోకి వెళుతున్నారు. ఏమిటి అది అంటే మృత్యుముఖము, మృత్యు గుహ లేదా కాలపురుషుడు నోట్లోకి వెళుతున్నారు అనుకోండి. అర్జునుడు ఆ విరాట్ స్వరూపం చూస్తూనే పరమాత్మని చేతులు జోడించి ప్రార్థిస్తూ భయపడుతూ వణికిపోతూనే ఏది చూస్తున్నాడో దాని లైవ్లో ఆ విధంగానే బయటకు చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆ శ్లోకాలే. మనం ఏం నేర్చుకోవాలి ఇంతకీ? ఏమున్నా సరే గర్వపడకూడదు. మహామహావీరులు పరాక్రమవంతులు నరలోకము అంటే ఈ భూమి మీద మహామహావీరులందరూ ఎవరైతే ఉన్నారో అసలు జయించడానికి దుర్భరం. అసలు వాళ్ళ పేరెత్తేనే గడగడలాడిపోతారు. వాళ్ళకి ఎదురు నిలిచే వీరులు ఎవరూ లేరు. అలాంటి మహామహావీరులు కూడా ఆ కాలపురుషుడి నోట్లోకి వెళ్ళిపోతున్నారట. ఎలాగా? అతివేగంగా పరుగులు పెడుతున్నారట. వేగంగా ఎందుకు పరుగులు పెట్టడం? నిదానంగా వెళ్ళకూడదా? మృత్యువు తత్క్షణమే వచ్చేసి కబళించేస్తుందండి. నిదానంగా ఏదైనా వస్తుందా? ఆ ఇవాళ ఎందుకులే, నిదానంగా రెండు రోజుల తర్వాత వెళ్ళి ప్రాణం తీసుకుందాంలే అని ఏమైనా ఉంటుందా? ఆలోచించండి. అసలు మృత్యు వచ్చేది ఎవరికైనా తెలుస్తుందా? ఇప్పటి వరకు ఎవరైనా కనిపెట్టగలిగారా? వేగంగా పరుగులు పెట్టడం అంటే అర్థం అది. వెంట్రుక వాసులో కన్ను మూసి తెరిచి లోపల ప్రాణాలు పోతున్నాయంటే ఎంత వేగము, ఏమి కథ తెలుసుకోవాలి ఆ విషయం. ఎవరినైనా సరే మనము మంచి బంధం ఏర్పరచుకుంటాం, రక్త సంబంధం ఉంటుంది, ప్రాణం కంటే అధికంగా ప్రేమిస్తాము, మన ఆత్మీయులు అనుకుంటాము. లేకుండా చూడకుండా కనీసం వాళ్ళ మాట వినకుండా మనం బ్రతకలేము. దూరంలో ఉన్న ఫోన్ మాట్లాడాల్సింది, వీడియో కాల్స్ చేయాల్సింది. కానీ మరణం ఎంతసేపట్లో వస్తుంది అంటే రెప్పపాట్లో వచ్చేస్తుంది. అవునా కాదా? ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాలనుకోరు.
సిద్ధంగా ఉండాలని అంతకంటే అనుకోరు. అసలు ఆ విషయం గురించి వినా వింటే వినాలంటే అపశకునము అని చిరాకు పడిపోతూ ఉంటారు. మహామహావీరులు కూడా మృత్యుముఖంలోకి వెళ్ళిపోతున్నారు. మహామహావీరులు, పరాక్రమవంతులు, దేశాలని, రాజ్యాలని, ప్రపంచాలను జయించిన వాళ్ళు కూడా ఎవరు భూమి మీద మిగలలేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన సత్యం. ఇలాంటి మాటలు వినడమే అపశకునంగా భావిస్తుంటారు కొంతమంది. మనం ఇలాంటివి ఏదైనా చెప్పామనుకోండి, అయ్యో అపశకునం, అసలు ఆ మాటలే అనకూడదు. కానీ మీకు విషయం తెలుసా, పెద్ద అపశకునం ఏంటనుకుంటున్నారు? ఈ సంసారం శాశ్వతం అనుకోవడం, ఈ ప్రాణాలు శాశ్వతం అనుకోవడం, మన పరాక్రమము లేదంటే మన యుక్త వయస్సు, అందచందాలు, మనకుండే గొప్ప పలుకుబడి, ఆస్తి, అంతస్తులు, విద్య, స్టేటస్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా శాశ్వతం అనే భావనలో ఉండడమే పెద్ద అపశకునం అండి, గుర్తుపెట్టుకోండి. ఈ భావనలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు అని అర్థం. అజ్ఞానంలో ఉన్నారు అంటే జీవిత పరమార్థం గ్రహించడం లేదు అని అర్థం. పరమార్థం గ్రహించడం లేదు అంటే మానవ జన్మ వృధా చేసుకుంటున్నారు అని అర్థం. మానవ జన్మ వృధా చేసుకుంటున్నారు అంటే పునర్జన్మలు వస్తూనే ఉంటాయి, జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది అని అర్థం. జన్మల పరంపర కొనసాగుతూ ఉందంటే మనం ఏ సాధన చేయడం లేదు అని అర్థం. పాపపుణ్యాలు మూట కట్టుకుంటున్నాము అని అర్థం. ఈ జన్మల పరంపర ఎప్పుడు ఆగుతుంది అంటే మనం సాధన చేస్తే, సాధన అనేది మొదలు పెడితే ఏనాటికైనా ఆగుతుంది. చేయకుండా ఎప్పుడు ఈ సంసారమే శాశ్వతం, దేహమే శాశ్వతము, నా ఆస్తి, అంతస్తులు, పేరు, పలుకుబడి, నాకున్న విద్య, రూపము, అందం, కులము, ఇలాంటివన్నీ కూడా శాశ్వతం, నా వాళ్ళంతా శాశ్వతం అనే భ్రమలో బ్రతికితే ఎప్పటికీ ఈ సంసారము ఎడతెగదు. ఈ జన్మల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, మనం భావించే పెద్ద అపశకునము ఏమిటి? పిల్లి కనపడింది, నల్లి కనపడింది, ఇది కాదు అపశకునము. మనము భ్రమలో బ్రతుకుతూ ఉన్నాము, నిజాన్ని గుర్తెరగకుండా బ్రతుకుతూ ఉన్నాము, భ్రమనే శాశ్వతం అనుకుంటున్నాము. ఎవరైనా కాస్త చదివిన వారు, పండితులు, మహాత్ములు వచ్చేసి నిజాన్ని గుర్తు చేయబోయారనుకోండి, చిచ్చి ఈ సాధువు గారిని ఇంకోసారి ఇంటి వైపు రానియకూడదు, ఇలాంటివి మాట్లాడుతూ ఉంటాడు, భయపెడతా ఉంటాడు. కాబట్టి అదొక పెద్ద అపశకునంలాగా భావించి రెండు చెవులు మూసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఏమిటంటే ఏది నిజమో ఏది వాస్తవమో అంగీకరించడానికి మనస్సు ఒప్పుకోదు. ఏది అశాశ్వతమో, ఏది భ్రమ, ఏది భ్రాంతి, ఏది క్షణికమైనది, దాన్ని శాశ్వతంగా భావించి మనసులో ఎప్పుడు అలా నెమరేసుకుంటూ దాన్ని ఒక సుఖంగా భావిస్తూ బ్రతికే బ్రతుకు ఏదైతే ఉందో అది మనం గొప్పదనుకుంటాము. కానీ అదే ఒక అశుభము, అదే ఒక అపశకునం. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాలి. ఏ బొట్టులేని మహిళ కనిపించింది, భర్త పోయిన మహిళ కనిపించింది, నల్ల పిల్లి కనిపించింది, లేకపోతే ఇంకేదో కనిపించింది నాకు అపశకునము, నాకు శుభం జరగదు కాదు. నీవు భ్రమలో బ్రతుకుతున్నాను అన్న విషయాన్ని గుర్తెరగకుండా, వాస్తవం తెలుసుకోకుండా, సాధన చేయకుండా ఈ జీవితాన్ని వృధా చేసుకుంటావు చూసావు. ఇలాంటి భ్రమలో ఎన్ని రోజులు గడుపుతామో అన్ని రోజులు మనం అపశకునములోనే అశుభంలోనే గడుపుతున్నట్లు లెక్క. మన ధర్మం మనం చేయాలి, కర్తవ్యం మనం నిర్వర్తించాలి, కానీ ఎప్పుడు కూడా ఎరుక కలిగి ఉండాలి. ఏమని? ఇది శాశ్వతము కాదు, రేపు అనే దానికి రూపు లేదు, గ్యారంటీ లేదు. ప్రజెంట్ ఏదైతే నా చేతిలో ఉందో నేను ఏమి చేయగలిగాను, ఏ రోజుకి ఆ రోజు చెక్కింగ్ చేసుకోవాలండి. వాళ్ళ ధర్మంగా బ్రతకగలిగానా, ఎవరిని వంచించలేదు కదా, నా పని నేను చేసుకుంటూ భగవంతుడిని స్మరించగలిగానా, లేదంటే టీవీ షోలు అవి ఇవి చూసుకుంటూ సమయం ఎలా వృధా చేసుకున్నాను. వృధా చేసుకున్న సమయం తిరిగి వస్తుందా? రేపు చేయొచ్చు, ఎల్లుండి చేయొచ్చు అనుకుంటాము, ఉంటుందా? గ్యారంటీ ఏమైనా ఉందా? మానవ జన్మ దుర్లభమైంది కదా, మరి తొందరపడొద్దా, జాగ్రత్త పడొద్దా? ఇలాంటి ఆలోచనలు ఉండి సద్వినియోగం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు శుభాలు పొందుతున్నారు. ఇలాంటి ఆలోచనలు రావడమే ఏదైతే ఉందో అది మంచి శకునము. భ్రాంతిని నిజమనుకోవడము, భ్రమను నిజమనుకోవడం ఏదైతే ఉందో అది అపశకునము, అశుభము. ఇది మనము ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని మన మనసును జాగ్రత్తగా ఉంచుకొని మనం సాధనా మార్గం అవలంబించాలి. కానీ వాళ్ళు ఎదురొచ్చారు, వీళ్ళు ఎదురొచ్చారు, నోరు లేని పిల్లి ఎదురొచ్చింది, ఇవన్నీ ఏంటండి? ఆలోచించండి ఒకసారి. మన ఆలోచనల్లో మన మనసులో ఉంది ఉండాల్సిన అశుభము, అపశకునం మొత్తం కూడా. మన ఆలోచనలు మన పద్ధతి ఇలా పెట్టుకొని సాటి ప్రాణి ఎదురొస్తే అశుభమా? భగవద్గీత చదివి అర్థం చేసుకుని ఆచరించడం మొదలు పెడితే కంప్లీట్గా దృక్పథం మారిపోతుంది. జీవితానికి అసలు పరమార్థం ఏమిటి అనేది అర్థమవుతుంది. అందుకని భగవద్గీత చదవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.